ఈ నెల 27వ తేదీ అత్యంత పవిత్రమైనటువంటి శివ ముక్కోటి, కోటి పుణ్యాలను అందించే రోజు. ముక్కోటి ఏకాదశి అంత పవిత్రమైనదో, ఎంత శక్తివంతమైనదో ఈ శివ ముక్కోటి కూడా అంతే పవిత్రమైనదండి. శివరాత్రితో సమానమైనటువంటి పవిత్రతను కలిగి ఉన్నటువంటి రోజు ఈ శివ ముక్కోటి. ఎంతటి శక్తివంతమైనదో ఈరోజు. మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే 7 జన్మల పాపం మొత్తం ఈ రోజుతో పోతుంది. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. జన్మలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోయి మీకు సకల శుభాలు కలుగుతాయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి సకల దోషాలు పోతాయి. మరి ఎంత పవిత్రమైన శివ ముక్కోటి రోజు మీరు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని చేస్తే జన్మల దరిద్రం పోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇది అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా మన పురాణాలు చెబుతున్నాయండి. శివ ముక్కోటి అంటే శివునికి ప్రీతిమాత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం మార్గశిర మాసంలో వచ్చినటువంటి రోజును శివకోటి ముక్కోటి అంటారు. ఈరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో అంటే తెల్లవారుజామున 4:42 నుంచి 5:34 మధ్య మీ ఇంటిలో శివపార్వతుల ఫోటో ముందు ఈ విధంగా ఒక్క దీపం వెలిగిస్తే ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతాయి. మీ ఇంటిలోకి ధనాకర్షణ కలుగుతుంది. లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. మరి ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో వెలిగించవలసినటువంటి ఆ దీపం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ శివ ముక్కోటి. ఈ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజును శివ ముక్కోటిగా జరుపుకుంటారండి. ఇది అత్యంత పవిత్రమైన పుణ్యదినం. ఈ రోజు కోసం భక్తులు వేచి చూస్తారు. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి రోజుగా అందరూ భావిస్తారు. మార్గశిర మాసంలో ఈసారి ఆరుద్ర నక్షత్రం వచ్చి డిసెంబర్ 26వ తేదీ రాత్రి 10:21 ప్రారంభమయ్యి డిసెంబర్ 27వ తేదీ రాత్రి 11:29 వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుందండి. తెల్లవారుజామునే ఆరుద్ర నక్షత్రం డిసెంబర్ 27వ తేదీన ఉంది. అంతేకాకుండా ఈ రోజు అంతా ఆరుద్ర నక్షత్రం ఉండడం వలన డిసెంబర్ 27వ తేదీ శివ ముక్కోటిగా జరుపుకుంటారండి. బ్రహ్మ ముహూర్తంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు శివ ముక్కోటిగా జరుపుకుంటారు. ఈరోజు ముక్కోటి రోజు ఏ విధంగా అయితే తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో అలానే ఈ శివముక్కోటి రోజు శివాలయాలలో శివుడికి ఉత్తర ద్వార దర్శనం చేస్తారు. ఈ రోజు అన్ని శివాలయాలలోనూ ఉత్తర ద్వారం గుండా భక్తులు ప్రవేశించి ఆ మహాశివుణ్ణి దర్శించుకుంటారండి. ఇలాంటి పవిత్రమైన రోజు శివపార్వతుల దర్శనం అత్యంత పుణ్యవంతమైనది. ఈ రోజును తెల్లవారుజామున ఉత్తర ద్వారం గుండా శివుణ్ణి దర్శిస్తే వారికి సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. వారికి మరణానంతరం కైలాసం ప్రాప్తిస్తుందన్న నమ్మకం. ఈ శివ ముక్కోటికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ముక్కోటి ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ఎంత ప్రీతిపాత్రమైన రోజో అలాగే శివ ముక్కోటి పర్వదినం పరమేశ్వరునికి అంత ప్రీతికరమైన రోజు. ఈ శివ ముక్కోటి పర్వదినం సందర్భంగా ఈరోజు ఎవరైతే ఈశ్వరునికి అన్నాభిషేకం చేయించుకుంటారో వారి జీవితంలో అఖండ రాజయోగం సిద్ధింప చేసుకోవచ్చు. ధన కనక వస్తు వాహనాది కలిగించుకోవాలి అంటే, అష్ట ఐశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలి అంటే శివ ముక్కోటి పర్వదినంగా దేవాలయంలో ఈశ్వరునికి అభిషేకం చేయించుకోవాలి. ఆ విధంగా శివాలయంలో ఈశ్వరునికి అభిషేకం చేయించుకోవటం వీలు కాని పక్షంలో మీ గృహంలో అయినా సరే ఈశ్వరునికి కొంచెం అన్నంలో బెల్లం ముక్క వేసి నైవేద్యం ప్రసాదంగా పెట్టండి. తర్వాత దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ఈ శివముక్కోటి పర్వదినం రోజున చేస్తే మీకు జీవితంలో అన్నానికి లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవించేలాగా ఆ మహాశివుడు మనల్ని దీవిస్తాడు. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు శివ ముక్కోటి. ఈ శివ ముక్కోటి రోజు పరమేశ్వరుని పూజించిన, శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించిన ఒక సంవత్సరం మొత్తం మనం విడిచిపెట్టకుండా శివారాధన చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, ఒక్క సంవత్సరం మొత్తం శివలింగానికి అభిషేకం చేస్తే ఎంతటి ఫలితం వస్తుందో, ఒక సంవత్సరం మొత్తం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే ఎంతటి ఫలితం వస్తుందో, ఈ ఒక్కరోజు శివయ్యను ఆరాధించిన అంతే ఫలితం వస్తుంది. ఈ రోజు శివయ్య ముందు మీ ఇంట్లో దీపం వెలిగించిన, శివయ్యను దర్శించిన అంతటి ఫలితం వస్తుంది అని సాక్షాత్తు శివపురాణంలో పరమేశ్వరుడే చెప్పాడు. ఈరోజు అనగా మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి ఈ శివముక్కోటి రోజు మీరు స్నానం చేసే నీటిలో మారేడు ఆకులను గనక వేసుకుని ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంటిలో ఉన్నటువంటి సకల దరిద్రాలు, పాపాలు, దోషాలు మొత్తం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. తెలిసి తెలియక చేసిన మహాపాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. 100 దోషాలు ఆ నీటిలో పోతాయి. అంతటి పవిత్రమైనది ఈ శివ ముక్కోటి. ఈ శివ ముక్కోటి పర్వదినంగా ఏ ఈశ్వరుణ్ణి ప్రత్యేకమైన పుష్పాలతో పూజించినట్లయితే శివానుగ్రహం వలన సర్వ శుభాలు కలుగుతాయి. ఎవరైనా సరే శివ ముక్కోటి సందర్భంగా ఎర్రగా ఉన్నటువంటి ఉమ్మెత్త పువ్వులతో అంటే నల్లని ఉమ్మెత్త పుష్పాలతో పూజించినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే ఎవరైతే సరే భోగభాగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించాలి అంటే ఈరోజు జిల్లేడు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించాలి. శత్రు బాధలన్నీ తొలగించుకోవాలి అంటే ఎర్రటి మందార పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించండి. అనారోగ్య సమస్యలు తొలగించుకోవాలి అంటే గన్నేరు పువ్వులతోనూ ఈశ్వరుణ్ణి పూజించండి. మీకున్న సర్వ కోరికలు నెరవేర్చుకోవాలి అంటే ఈ పువ్వులతో పూజించండి. ఈ విధంగా చేస్తే మీ మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు. వాహన ప్రాప్తి పొందాలి అంటే జాజి పూలతో ఈశ్వరుని పూజించండి. అలాగే ఈశ్వరునికి ప్రీతిపాత్రమైన పుష్పాలలో నాగశివలింగం పుష్పానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ఈ నాగశివలింగం పుష్పాలు చూడడానికి శివలింగం యొక్క మీద సర్పం ఉన్నట్లుగా మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈ శివముక్కోటి సందర్భంగా ఈ నాగ శివలింగం పుష్పాన్ని ఈశ్వరునికి సమర్పిస్తే శివానుగ్రహం వల్ల అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఆరుద్ర నక్షత్రం ఉంది. శివ ముక్కోటి పర్వదినం కాబట్టి ఈశ్వరుడికి పూజ చేసే సమయంలో పరమేశ్వరునికి గంధం సమర్పిస్తే స్వామి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మీ మనస్సులో ఉన్నటువంటి అభిష్టాలన్నీ త్వరగా నెరవేరాలి అంటే బొటన వేలు, మధ్య వేలు ఈ రెండు వేళ్లతో తడిగంధాన్ని శివలింగానికి కానీ ఈశ్వరుని చిత్రపటానికి కానీ సమర్పించాలి. అలాగే ధన లాభం కలగాలి అంటే, అనేక మార్గాల్లో డబ్బు కలగాలి అంటే, వృధా ఖర్చులు తగ్గిపోవాలి అంటే బొటన వేలు, ఉంగరం వేలు ఈ రెండు వేళ్లతో గంధాన్ని శివేశ్వరునికి సమర్పించాలి. అలాగే శివునికి పూజ చేసే సమయంలో పరమేశ్వరుని చిత్రపటానికి కానీ శివలింగానికి కానీ పరమేశ్వరుని నామాలు చదువుతూ గంధం రాసిన మారేడు దళాలతో అర్చన చేయండి. శివ ముక్కోటి పర్వదినం సందర్భంగా గంధం మారేడు దళాలతో పూజ చేసినట్లయితే శివానుగ్రహం వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం పడుతుంది అని చెప్పవచ్చు. శివ ముక్కోటి సందర్భంగా గంధం రాసిన మారేడు దళాలతో ఈశ్వరునికి అర్చన చేయండి. అలాగే ఖర్జూర పండ్ల రసంతో శివలింగానికి ఈరోజు అభిషేకం చేసినట్లయితే శత్రుబాధ నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే శివానుగ్రహం వలన అనుకున్న పనులు అనుకూలంగా దిగ్విజయంగా పూర్తి కావాలి అంటే ద్రాక్షరసంతో అభిషేకం చేయండి. శివునికి పంచగౌందికాలు అంటే ఇష్టం. యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారండి. ఈ పంచ సౌగంధికాలు తమలపాకులలో ఉంచి వక్కలు ఉంచి ఈశ్వరునికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా చేస్తే శివానుగ్రహం వలన సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనది అని చెప్పి అగ్ని పురాణంలో చెప్పారు. కాబట్టి మీరు ఈశ్వరునికి పుష్పాలను మాలగా కట్టి ఆ పుష్పాల మాలను సమర్పించే సమయంలో పూల మధ్యలో ధవళాన్ని ఉంచి ఆ పుష్పాలను మాలను ఈశ్వరునికి సమర్పించండి. ఈ విధంగా చేస్తే శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలాగే పరమేశ్వరుని ప్రీతి కోసం కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు నైవేద్యంగా సమర్పించండి. పరమేశ్వరుడి అనుగ్రహం కలగాలి అంటే ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని శివముక్కోటి రోజున జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హహ ఓం నమః శివాయ, ఓం హహ ఓం నమః శివాయ.
శివ పంచాక్షరి మంత్రాల్లో అనేకం ఉన్నాయి. వాటిలో ఉన్నటువంటి ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. శివ ముక్కోటి పర్వదినం సందర్భంగా ఈ మంత్రాన్ని ఈరోజు 108 లేదా 54 లేదా 21 సార్లు జపించినట్లయితే శివానుగ్రహం వలన అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక శివ ముక్కోటి రోజు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీరు ఏం చేసినా చేయకపోయినా 4:45 నుంచి 5:34 మధ్య ఈ విధంగా దీపం వెలిగించినట్లయితే వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుందండి. మీ దశ తిరిగి ఇంట్లోకి ధన ప్రవాహం కలుగుతుంది. ఈరోజు 2 మట్టి ప్రమిదల్లో 5 ఒత్తులు వేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి శివపార్వతుల ఫోటో ముందు దీపాన్ని వెలిగిస్తే వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లోకి ప్రవేశిస్తుంది, అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుంది, ఇంట్లో అన్ని రకాల బాధలు పోతాయి. కాబట్టి ఆ మహాశివునికి అత్యంత ప్రీతికరమైన ఈ శివముక్కోటి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you so much అండి. Thank you so much. Thank you.